జీవనచదరంగం ధారావాహిక మూడవ భాగం. రచన వాడపల్లి పూర్ణ కామేశ్వరి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. సిరిచందనకి తాతగారన్న ఆయన ఉంటున్న జగపతిరాజ పురమన్నా చాలా ఇష్టం. ఆ ముచ్చట్లు స్నేహితురాలు మామయ్య కూతురు అయిన మైత్రితో పంచుకుంటూ ఉంటుంది. 10 ఏళ్ల కిందట రైల్వే స్టేషన్లో జరిగిన ఒక సంఘటన గుర్తుకు తెచ్చుకుంటుంది. ఆ రోజు ఇద్దరు టీనేజ్ అమ్మాయిలు తమ తల్లిదండ్రులైన రాజారావు దంపతుల మాటను కాదని బూటకపు సన్యాసుల్లా కనిపించే నలుగురు అనుమానాస్పద వ్యక్తులతో ట్రైన్లో వెళ్ళిపోతారు. అదే ట్రైన్లో పక్క కంపార్ట్మెంట్లోంచి 12 ఏళ్ల షర్మిల అనే మరో అమ్మాయి అలాంటి వ్యక్తుల్ని విడిపించుకుని ప్లాట్ఫామ్ మీదకు దూకేస్తుంది. ఇంతలో ట్రైన్ రావడంతో సిరి తన పేరెంట్స్తో తాతయ్య వాళ్ల ఊరు చేరుకుంటుంది. అక్కడ ఒకరోజు ఆ కపట సన్యాసులతో షర్మిలను చూస్తుంది. వాళ్ల గురించి తాతయ్యను అడుగుతుంది. వాళ్ళు ఒక ఆశ్రమానికి చెందిన వాళ్ళని, వాళ్లతో సిరి బాబాయికి పరిచయాలు ఉన్నట్లు చెబుతాడు ఆయన. మైత్రికి పాత సంఘటనలు చెబుతూ ఉంటుంది సిరి. ఇక జీవన చదరంగం ధారావాహిక మూడో భాగం వినండి. జోగారావు తాతగారి మూడో కొడుకు రాజా అన్నానా? అదే మీ సొంత మామయ్య. ఆయన బాగా సంపాదించాడని చెప్పాను గుర్తుందా? మీ అమ్మకు సాక్షాత్తు అన్నగారు. మన ఊరి సర్పంచ్ నాగభూషణానికి అతనికి బాగా స్నేహం కూడా ఉందిట. వ్యాపార లావాదేవీలు కూడా వారి మధ్య బాగానే సాగుతూ ఉన్నాయట. ఇప్పుడు ఆయనపై అరెస్టు వారెంట్ ఉందిట తెలుసా? నిజంలో కాస్త వ్యంగ్యం కలబోసి అంది సిరి. అరెస్టు వారెంటా? నోరు వెళ్లబెట్టి అంది మైత్రి. అసలు ఏం జరిగింది? నువ్వు అన్నట్లు వివరాలన్నీ తెలిస్తే కానీ అసలు సంగతి తెలియదన్నమాట. నీ రామాయణం అంతా వింటేనే చిక్కుముడి విడుతుంది కాబోలు, అంతేనా? చెప్పమ్మా చెప్పు, తప్పేదేముంది? తన అల్లరి ధోరణిలో అంది మైత్రి. ప్రతి ఏటికి మళ్ళీ ఏటా జరిగే నూకాలమ్మ ఉత్సవాలకి ఆ సంవత్సరం కూడా రాజా కుటుంబం ఆ ఊరు వచ్చారు. ఎప్పుడో 2 దశాబ్దాల క్రితమే బెంగళూరులో స్థిరపడిపోయింది రాజా కుటుంబం. 2 చేతులా సంపాదిస్తూ ఆస్తిపాస్తులు కూడబెట్టుకుంటున్నాడని చెప్పుకుంటూ ఉంటారు. ప్రపంచంలో ఎక్కడున్నా ఎక్కడ స్థిరపడ్డా ఆ ఊరితో మూలాలున్న కుటుంబాల వారందరూ ఈ ఉత్సవానికి తప్పక హాజరవుతారు. దేశ విదేశాల నుంచే వస్తూ ఉంటే బెంగళూరు నుంచి రావడం పెద్ద కష్టమేమీ కాదు. రాజా కుటుంబం కూడా వచ్చారు. వారం రోజుల పాటు ఉత్సవం జరగనుంది కనుక ఊరంతా జనాలతో కిటకిటలాడుతూ వీధులన్నీ కోలాహలంగా ఉన్నాయి. రాజా కుటుంబంతో పాటు వారితో ఊరికి వచ్చింది శ్యామల.
వారి పనులు చూసుకుంటూ వారితోనే అన్ని ఊళ్ళు ప్రయాణం చేస్తూ ఉంటుంది శ్యామల. ఆమె ఒకప్పుడు ఆ ఊరి సర్పంచి నాగభూషణం ఏర్పాటు చేసిన పని మనిషి. వ్యాపారాల రీత్యా ఎదుగుదల వస్తున్న రోజుల్లో ఇంటి పనులకు నమ్మకమైన మనిషి కావాలని రాజా అడిగితే తమ ఊళ్ళోని రాజన్న కూతురు శ్యామలను అమర్చాడు నాగభూషణం. అలా కొన్నేళ్ల నుండి రాజా ఇంట్లోనే పనిచేస్తోంది శ్యామల. శ్యామల గురించి చెబుతాను విను. మధ్యతరగతి దిగువ స్థాయి రాజన్న కుటుంబానిది. ఏదో ఉన్న దాంట్లో చూసి ఒక అయ్య చేతిలో పెట్టి పెళ్లి చేశాడు రాజన్న. కౌలుకు భూమి చేస్తూ ఉన్నా చెడు అలవాట్లు లేని అల్లుణ్ణి చూసుకుని మురిసిపోయేవాడు. శ్యామల బాధ్యత తీరిందని, మంచి భర్త నీడలో ఉందని ఆనందించినంతసేపు పట్టలేదు. రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయాడు అల్లుడు. భర్తను కోల్పోయి పుట్టింటికి చేరింది శ్యామల. రాజన్న గుండె చెరువయింది. గరగలెత్తి అమ్మోరిని సేవించినా చిన్న చూపు చూసింది అని ఎప్పుడైనా మనస్సులో అనుకునేవాడు. కానీ కూతుర్ని గుండెల్లో పెట్టుకుని చూసుకునేవాడు. తరతరాలుగా గరగలు ఆడి ఆ తల్లిని కొలుచుకునే కుటుంబం రాజన్నది. ప్రతి పున్నానికి గరగలు నెత్తిన ఎత్తి ఆట ఆడితే ఆ నూకాలమ్మ తల్లి ఆశీస్సులు మెండుగా ఉంటాయన్న నమ్మకం. తాతల నాటి నుండి అదే పని. గుడి మాన్యం నుంచి ధాన్యం కొలిచి ఇచ్చేవారు. తరతరాల నుంచి అదే వారి సంపాదన. అలాగే తరాలు పొట్ట పోసుకునేవారు. గ్రామదేవత నూకాలమ్మ తల్లి ఉత్సవం పౌర్ణమి నాడు ప్రారంభిస్తారు. ఉత్సవాలప్పుడే గరగల్ని తీస్తారు. పక్షం పాటు ప్రతిరోజు సంధ్యా సమయంలో గరగ ఆటలతో ప్రారంభమై రాత్రి వరకు భక్తుల్ని అలరిస్తూ కనువిందు చేస్తారు. అమావాస్య రోజు వరకు చిన్న జాతర నిర్వహించి ఆ రోజున పెద్ద జాతర వైభవంగా జరుపుతారు. వారి వారి పనుల్లో ఎక్కడున్నా గ్రామస్తులందరూ ఈ జాతర సమయానికి ఇళ్లకు చేరుకుని అమ్మవారికి పూజలు చేస్తారు. ఆ జాతరకు ఉంటే రాబోయే ఏడంతా కష్టాలు లేకుండా అమ్మ కాస్తుందని, ఇల్లు సుభిక్షంగా ఉంటుందని వారి నమ్మకం. నూకాలమ్మ గరగలు మునుపట్లో అయితే నెల నెలా ఎత్తడము జరిగేది. ఇప్పుడు కాలమాన పరిస్థితుల వల్ల అలా జరగడం తగ్గిపోయింది. ఏటికోసారి జరిగే ఉత్సవంలోనే గరగలెత్తి అమ్మవారి ఊరేగింపు జరుపుకుంటున్నారు. క్రితం కంటే మునుపటేడు, అప్పటికంటే ఈ ఏడు రాజన్న ఆరోగ్యం కొద్ది కొద్దిగా క్షీణిస్తోంది. వయస్సు భారం తెలుస్తోంది. రాజన్న ఆరోగ్యం శ్వాసకోశ జబ్బుతో కొంత క్షీణిస్తే కూతుర్ని చూసి గుండె తరుక్కుపోయి మరికొంత క్షీణిస్తోంది. ఆమె జీవితం గురించి బెంగ పెట్టుకోవడంతో సగమైపోయాడు రాజన్న. నేను బతికుండగా నా కూతురికి ఏదైనా దారి చూపండయ్యా, సర్పంచి నాగభూషణంతో అనేకసార్లు మొరపెట్టుకునేవాడు.
ఏదో నీ ఆరాటంగాని మనూళ్ళో దానికి చెప్పగల పనులేముంటాయిరా రాజన్న. అయినా చూద్దాంలే, శ్యామల చేయగలిగే పనేదైనా ఉంటే తప్పకుండా చెబుతాను అన్నాడు సర్పంచి భూషణం. ఒకరోజు రాజన్న ఒక్కసారి బేగా రావాలి, అయ్యగారు ఉన్న పళంగా నిన్ను తీసుకురమ్మన్నారు అన్నాడు పాలేరు ఎంకన్న. వెంటనే రమ్మని పిలిపించారు. ఏం పనంటే అయ్యగారు అన్నాడు రాజన్న. నేను చెప్పేది జాగ్రత్తగా విన్న తర్వాత తగు నిర్ణయం తీసుకోవచ్చు రాజన్న. నాకు తోచింది నేను చెబుతున్నాను. నాకు ఒక మంచి స్నేహితుడున్నాడు, పేరు రాజా. రాజా మన ఊరువాడే. ఆ అగ్రహారంలో అన్నదమ్ముల ఇళ్ళు వరుసగా ఉండవు, ఆ ఇంటి మనవడే. నీవు కూడా చూసిన జ్ఞాపకం తప్పకుండా ఉంటుంది. నాకు వ్యాపారంలో భాగస్వామి, మంచి స్నేహితుడు కూడా. ఏనాడో పట్టణానికి వెళ్ళి వ్యాపారాలు చేసి ఎంతో గడించాడు. మొన్ననే పట్నంలో లంకంత కొంప కట్టుకున్నాడు. నిన్ననే నాతో మాట్లాడుతూ ఇంటిని కనిపెట్టుకుని ఉండడానికి ఒక నమ్మకమైన మనిషి కావాలని అన్నాడు. అప్పుడు నాకు నువ్వన్న మాటలే గుర్తొచ్చాయి. నమ్మకస్తురాలు కావాలంటున్నాడని మా పాలేరు కూతుర్నే చెబుదామని ముందు అనుకున్నాను, కానీ అంతలోనే నీ మాట గుర్తొచ్చింది. నీకా ఆయాసం రోజురోజుకి ముదురుతోంది. మునపట్ల గరగలెత్తలేకపోతున్నావు. ఏళ్ల తరబడి గరగలు ఎత్తి అమ్మోరు సేవ చేసుకున్న నువ్వు పొలం పనికి కూడా వెళ్ళలేనంటున్నావు. వయసులో ఉన్న కూతుర్ని, చంటి పిల్లని ఇప్పుడు ఎలా సాకుతావు? పిల్లను పెంచి పెద్ద చేయాలంటే అదో పెద్ద బాధ్యత. ఈ వయసులో నువ్వు ఆ పెద్ద బాధ్యత నీ నెత్తిన పెట్టుకోలేవు. నీ కూతురు దాని కాళ్ళ మీద అది నిలబడితే తన పిల్లను చదివించడమే కాక రేపు నీకు నీ ఇంటావిడికి కూడా అండగా ఉంటుంది. ఇలాంటి అవకాశం ఎప్పుడూ రాదు రాజన్న. నా మాట విని దాన్ని రాజా ఇంట్లో పనికి పంపు. తిండికి బసకి ఖర్చు లేదు. గడించుకున్న 4 రాళ్లు పోగేసుకుంటుంది. పట్నంలో అయితే పిల్లకి కూడా కాస్త చదువు సంధ్య అబ్బుతుంది నచ్చ చెప్పాడు సర్పంచ్ నాగభూషణం. మాకో దారి చూపించడానికి మీరు చెప్పింది కాదని ఎందుకంటానయ్యా, అట్టాగే చేస్తానండయ్యా ఆనందంగా ఒప్పుకున్నాడు రాజన్న. అలా రాజా అరెస్టును గురించి చెప్పి శ్యామల గదిలోకి దింపింది సిరి. మైత్రి ఆతృతగానే వింటోంది. అలా బెంగళూరు ప్రయాణమై వెళ్ళిన శ్యామల మళ్ళీ ఊరికి ఒక్కసారే వచ్చింది. తల్లిని కడసారి చూసుకుని ఆమె నోట్లో 4 బియ్యపు గింజలు వేయడానికి. ఆ తర్వాత ఇదే రావడం. ఊళ్ళో ఉత్సవం జరుగుతోంది. ఆ రోజు రాత్రి ఎంత వద్దంటున్నా గరగ ఎత్తడానికి తయారయ్యాడు రాజన్న. మేళం వాయిస్తున్న వారితో సమానంగా గరగని తిప్పుతూ ఉత్సవంలో తన ఉత్సాహానంతా నింపి ఆడుతున్నాడు. నాగభూషణం రాజాలు ఆట చూడ్డానికి నిలబడి దీర్ఘంగా చర్చించుకుంటున్నారు. ఏదో నొప్పి బాధిస్తున్నా గరగ నేలపడకుండా కాపాడాలని, లేకపోతే ఊరికే అరిష్టమని నమ్మిన రాజన్న నిలువెల్లా పిండేస్తున్న బాధని సైతం కాశాడు. ఆట పూర్తయి గరగలన్నీ వరుసగా మండపంలో పెట్టారు. అంతే, గరగను యథాస్థానంలో దింపిన మండపంలో పెట్టిన తరువాత రాజన్న ఒక్కసారిగా నేల కొరిగాడు. చలనం లేదు. తుది శ్వాస విడిచాడు. గుండె పగిలేలా ఏడ్చింది శ్యామల. తన జీవితానికున్న ఒక్క ఆసరా నేల కొరిగింది. ఎదుగుతున్న బిడ్డ తప్ప తనకంటూ ఎవ్వరూ లేని ఏకాకయింది. ఉత్సవం ముగిశాక తండ్రికి నచ్చజెప్పి తనతో తీసుకెళ్లాలనుకుంది. దానికి ముందు తండ్రితో ఏదో విషయం చెప్పాలనుకుంది. అలా తండ్రికి ఏదో విషయం చెప్పాలనుకున్న శ్యామలకు ఇక ఏం చేయాలో పాల్పోలేదు. ఎప్పుడూ తనకు దారి చూపే తండ్రి అండ కూడా ఇప్పుడు కరువయింది. అదే ఆ కాషారేంగు దుస్తులు, ఆ గుర్తు, ఆ స్కార్ప్ అనుకుంటూ ఆ వేషధారణలో ఊరు వరకు వచ్చిన వారిని చూసి భయకంపితురాలైంది. ఆమెనే చూస్తూ ఆమెపై నిఘా వేసిన వారిని చూస్తే భయమేసింది. బెంగుళూరు వరకే పరిమితమైన ఆ ముఠా ఈ ఊళ్ళో కూడా వచ్చారు. వాళ్ళను ఇక్కడ కూడా చూసేసరికి ఏదో ఆపద పొంచి ఉందని తెలుసుకోలేనంత అవివేకి కాదు శ్యామల. ప్రాణాలకు అపాయముందని అనుకుంది. తను పుట్టి పెరిగిన ఊరితో అనుబంధము ఇప్పుడు తెగిపోయింది. బెంగుళూరులో పనిచేస్తున్న ఇంట్లోనే తనకు అపాయకరమైన పరిస్థితి వచ్చింది. ఇక అక్కడికి వెళ్ళడం అసాధ్యం. కూతుర్ని గొప్పగా చదివించి మంచి ఉద్యోగంలో చూడాలని ఆశపడింది. ఇప్పుడు దానికి దారేది? వినూత్నమైన పేరు పెట్టాలంటూ పుట్టగానే షర్మిల అని పేరు పెట్టాడు భర్త. నా బిడ్డను గొప్పగా చదివిస్తాను అని ఆశపడ్డాడు. ప్రమాదంలో అల్పాయుష్కుడుగానే కన్నుమూశాడు. భర్త కోరిక తీర్చాలని అనుకుని కష్టపడుతున్నా ఇప్పుడు ఇలాంటి చిక్కుల్లో పడ్డానని బాధపడింది శ్యామల. పెద్దోరి అండలో అమ్మాయిని చదివించాలనుకుంది. అలాంటిది రాజా నీడలో షర్మిల చదువు సాగదు సరికదా, ప్రాణానికే అపాయమొచ్చి పడేట్లు ఉంది అనుకుంది. ఆ విషయాలన్నీ తండ్రితో చెప్పి ఎక్కడికైనా వెళ్ళిపోవాలనుకుంది. అంతలో ఇలా జరిగింది. ఆ రోజు శ్యామలకు కంటిపై కునుకులేదు. కళ్ళు మూసినా తెరిచినా అదే దృశ్యం. బెంగుళూరు రాజాబాబు గారి ఇంటి పనికని వెళ్ళిన శ్యామల పనులు ఇంటి వరకే పరిమితమవ్వలేదు. రాజాబాబు గారికి ఒక ఆశ్రమంతో సంబంధం ఉండేది. అప్పుడప్పుడు ఆశ్రమంలో ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు వారితో పాటు సహాయం కోసం తనను తీసుకెళ్లేవారు రాజాబాబు దంపతులు. అమ్మగారి వెనకేరే ఉంటూ పనులను అందిపుచ్చుకుని చేస్తూ ఉండేది శ్యామల. అలా ఆశ్రమంలో ఉన్న రోజుల్లో మరచిపోలేని రోజు కళ్ళల్లో మెదిలింది. సరిగ్గా అలాంటి గగుర్పాటు వచ్చే సంఘటన ఒకసారి షర్మిలకు కూడా ఎదురయ్యింది. సర్పసేవ శిబిరం సమయంలో షర్మిలకు జరిగిన జుగుప్స లాంటిదే శ్యామల అనుభూతి కూడాను.
చిన్నపిల్ల కావడంతో షర్మిల నోరు నొక్కి అప్పుడు మాట్లాడనివ్వలేదు శ్యామల. ఆ తర్వాత ఎన్నడూ రాజా ఇంటికి కానీ ఆశ్రమానికి కానీ షర్మిల రాకుండా జాగ్రత్త పడిందే కానీ ఆమె భీతిని తొలగించడానికి మరే రకమైన చర్య తీసుకోలేకపోయింది. ఎలాంటి ముందు జాగ్రత్త పని చేయలేకపోయింది. హాస్టల్ ఫాదర్ గారి నీడనున్న షర్మిల కూడా ఆ షాక్ నుండి మెల్లమెల్లగానే కోలుకోసాగింది. కానీ తను చూసింది అంతకు మించిందే, భయానకమైంది. ఆ సంఘటనే శ్యామల కళ్ళల్లో మెదిలింది. ప్రతి శుక్రవారం ఆశ్రమంలో జనాల రద్దీ ఉంటుంది. అంచేత శ్యామలను అక్కడి పనులు చూసుకుందుకు తీసుకెళ్లేవారు రాజా కుటుంబం. శుక్రవారాలు పాదపూజలకు అనుమతి ఉంటుంది. నమోదు చేసుకున్న వారందరినీ వరుసలో టోకన్ల ప్రకారం పంపడం జరుగుతుంది. పక్కనే ఉన్న గదిలో రాజా, స్వామీజీ, అకౌంట్స్ చూసే మహర్షి ఘర్షణ పడ్డం చూసింది శ్యామల. ఇక్కడ జరుగుతున్న అక్రమాలను నేను బయటపెట్టి తీరుతాను. ఎందరో అమాయకులను అనేక ఇబ్బందులకు గురిచేసి మీరు దోచుకుంటున్నది వెలుగులోకి తెస్తాను, ఆక్రోశంగా అరిచాడు మహర్షి. ఇక్కడ కేవలం ధన దోపిడీ, లైంగిక వేధింపులే కాదు, అంతకంటే హానికరమైన మూఢనమ్మకాల్ని నూరిపోస్తూ సాధారణ జనాల్ని పెడత్రోవ పట్టిస్తున్నారు. ప్రమాదకరమైన కార్యక్రమాలతో మనుషుల ప్రాణాలతోనే చెలగాటలాడుతున్నారు. పురోగతి వైపుగా పయనిస్తున్న మన సమాజాన్ని దశాబ్దాల వెనక్కి తీసుకెళ్లడమే మీ ఉద్దేశం. అప్పుడు మీ ఆగడాలకు హద్దు అదుపు ఉండదనేది మీ పథకం. ఈ నా తిరుగుబాటుకి ప్రాణాలకే ముప్పని నాకు బాగా తెలుసు. ఆ తర్వాత సాక్ష్యాలను కూడా తారుమారు చేసే సామర్థ్యము మీకుందని నాకు తెలుసు. ధన అంగబలమున్న అనేక శక్తులతో కూడిన రాజకీయ వ్యక్తి మీ వెనుక అంతర్గతంగా దాగి ఉన్నాడన్న సంగతి అందరికీ విదితమే అయినా ఎక్కడో నా వంటి వాడే అన్యాయాన్ని చూస్తూ ఊరుకోకుండా ఎదిరిస్తాడు. దీని పర్యవసానం ఏదైనా దానికి నేను సిద్ధమే, పూనకం వచ్చిన వాడిలా నిలువెల్లా ఊగిపోతూ అన్నాడు మహర్షి. బలవంతంగా అతడి నోరు నొక్కే ప్రయత్నం చేశాడు రాజా. పెనుగులాటలో పక్కనే ఉన్న సోఫాపై పడి కిందకు దొర్లిన మహర్షి ముఖాన్ని సోఫా కుషన్తో గట్టిగా అదిమి పట్టుకున్నాడు. ఒక మోచేత్తో అదిమి పట్టి మరో చేత్తో నోటిని గట్టిగా నొక్కిపెట్టాడు. కాసేపటికి రాజా బలంగా ఊపిరి పీల్చుకున్నాడు. మహర్షిలో ఎటువంటి చలనమూ లేదు. గది బయట నుండి చూస్తూ నిశ్చేష్టురాలై నిలబడిపోయింది శ్యామల. ఆ రోజు తర్వాత భయంగానే ఉంటుంది శ్యామలకి. ఎవరితోనూ మాట్లాడవద్దని హెచ్చరించాడు రాజా. అక్కడితో ఊరుకుంటుందని నమ్మాడు. అయితే తండ్రి సమానులైన ఫాదర్తో తన మనసులోని బాధను భయాన్ని పంచుకుంది శ్యామల.
ప్రభువు వారిని శిక్షిస్తాడులేమ్మా, మనం ప్రార్థన మాత్రమే చేయగలం. రాజన్నను మరపించే మాటలు చెప్పడంతో అప్పటి నుండి మనస్సు తేలికపడింది. కానీ ఇంకా అక్కడ ఉండడం ప్రమాదకరం. ఇంటి పనంటూ వచ్చిన మొదటి కొన్ని సంవత్సరాలు బాగానే గడిచాయి. వ్యాపార భాగస్వామ్యం అంటూ బావమరిది ఫణిభూషణ్తో చేతులు కలిపి ఆశ్రమ విషయాల్లో లోతుగా దిగిన దగ్గర నుంచి ఆ ఇంటి పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. 1-2 సార్లైతే విషం కక్కే ఫణి దుష్ప్రవర్తన నుండి తప్పించుకోవడమే కష్టమైంది శ్యామలకి. ఆగు శ్యామల, మమ్మల్ని తప్పించుకుని ఎక్కడికి పోలేవు. మా రహస్యం తెలిసిన నిన్ను మేము ఊరికే వదలం. మమ్మల్ని కాదని ఎక్కడికెళ్ళినా నిన్ను బతకనిస్తామని అనుకుంటున్నావా? తరుముకుంటూ వస్తున్న వారికి చిక్కకుండా మరింత వేగంగా పరుగు తీస్తోంది. బెంగుళూరు హాస్టల్లో ఉండి చదువుకుంటున్న షర్మిలను, ఊళ్ళో ఒంటరిగా ఉన్న నాన్నను తీసుకుని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలనుకుంది. షర్మిల 3 ఏళ్ల క్రితమే భయంతో ఏనాడో చెప్పిన మాటే అది. తానొకటి తెలిస్తే దైవం ఒకటి తలిచినట్లు ఉత్సవాలకని ఊరికి వచ్చి తండ్రి చావు చూసింది. దిక్కుతోచని పరిస్థితిలో ఇలా తననే తరుముకొస్తున్న మృత్యువు. భయపడుతున్న తనని గమనించి బెదిరించడంతో ఏం చేయాలో పాల్పోక పారిపోవాలనుకుని చిక్కుల్లో పడింది. అడుగు ముందుకు పడట్లేదు. పర్వతాన్ని మోస్తున్నంత భారంగా ఉంది తన శరీరం. కళ్ళు బయర్లు కమ్ముతున్నాయి. ఇక ప్రాణాలను కాపాడుకోవడం కష్టమని అర్థమైపోయింది. షర్మిల అంటూ నేలకి ఒరిగింది. యూనిఫామ్లో ఉన్నవారు మరుక్షణం అక్కడికి చేరారు. కసాయిగా ఆమె గొంతు నులిమారు. కాళ్ళు గిలగిలా కొట్టుకోవడానికి దాదాపు 4 నిమిషాలు కూడా పట్టలేదు. బతుకు పోరాటంలో ఓడిపోయింది శ్యామల. ఇంకా ఉంది జీవన చదరంగం ధారావాహిక 4వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathaludotcom విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.